అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, మనకి పోషన్ ట్రాక్ యాప్ 24.1 వెర్షన్ అనేది అప్డేట్ అయిందండి. ఈ వెర్షన్లో వచ్చిన చేంజెస్ ఏంటనేది ఒకసారి మనం చూద్దాము. ఇప్పుడు మీ అందరూ కూడా పోషన్ ట్రాక్ యాప్లో ఇక్కడ చేంజెస్ ఏమొచ్చిందనేది చూద్దాం. ఫస్ట్ మనం బెనిఫిషియర్స్కి E-KYC అలాగే Face క్యాప్చర్ అనేది కంప్లీట్ చేయాలి. అప్పుడు మనకి ఒకవేళ మీరు బెనిఫిషియర్కి THR 25 days distribution చేసేసాం కాబట్టి Face క్యాప్చర్ చేయటానికి అలాగే E-KYC చేయటానికి మాకు ఓపెన్ అవ్వటం లేదు అని అంటున్నారు కదా. అలా ఓపెన్ అవ్వనప్పుడు ఎక్కడికి వెళ్ళి E-KYC Face క్యాప్చర్ చేయొచ్చు అనేది మనం ఒకసారి చూద్దాము. ఇక్కడ బెనిఫిషియర్స్ అని ఉంది కదండి, ఇక్కడ టచ్ చేసుకోవాలి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత నేను THR children's open చేస్తున్నానండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నేమ్ దగ్గర టచ్ చేసుకోవాలి మనం. ఈ చిల్డ్రన్ నేమ్ దగ్గర టచ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఓపెన్ అవుతుంది చూడండి, eKYC and face capture beneficiary are incompleted అని వచ్చింది. అంటే ఇక్కడ Face క్యాప్చర్ అనేది బెనిఫిషియరీకి E-KYC అలాగే Face క్యాప్చర్ అనేది కంప్లీట్ అవ్వలేదు అనేది నేమ్ దగ్గర టచ్ చేయగానే పైన మనకి ఇక్కడ ఒక డైలాగ్ బాక్స్ వస్తుంది. ఆ బాక్స్లో ఉన్న మ్యాటర్ అనమాట, E-KYC Face క్యాప్చర్ అనేది కంప్లీట్ అవ్వలేదు. వీళ్ళకి E-KYC Face క్యాప్చర్ కంప్లీట్ చేయాలంటే మనం ఏం చేయాలంటే ఇక్కడ ప్రొసీడ్ అనే ఆప్షన్ ఉంది కదండి ఈ బాక్స్ దగ్గర, ఈ ప్రొసీడ్ దగ్గర టచ్ చేసుకుంటే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత అక్కడ మీరు E-KYC ఇలా వస్తుందండి. ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ ప్రొసీడ్ అనేది టచ్ చేసుకోవాలి. తర్వాత బెనిఫిషియర్స్కి చిల్డ్రన్స్కి కొంతమందికి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. అంటే పిల్లలకి చిన్నపిల్లలకి ఆధార్ లేదు కాబట్టి ఫాదర్ కానీ గార్డియన్ కానీ అలాగే మదర్ ఆధార్ కానీ ఎంటర్ చేయాలి. ఇలా ఎంటర్ చేసి ప్రొసీడ్ అనేది టచ్ చేసుకోవాలి. అలా టచ్ చేసుకున్న తర్వాత మనకి E-KYC చేయడానికి డైలాగ్ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఆ ఓపెన్ అయిన తర్వాత అక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ప్రొసీడ్ అనేది చేస్తే మనకి E-KYC అనేది కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనకి E-KYC ఎంతమంది కంప్లీట్ అయ్యింది, ప్రతి పేరు టచ్ చేసిన E-KYC అవనట్టే చూపిస్తుంది అన్నారు. E-KYC కంప్లీట్ అయిపోతే మనకి ఇక్కడ ఏమని వస్తుందంటే ఈ బెనిఫిషియర్కి ఒక్కసారి ఈ బెనిఫిషియర్కి చూడండి, ఈ బెనిఫిషియర్కి ఏమేమి కంప్లీట్ అవ్వలేదు అనేది కూడా మనకు ఆ నేమ్ టచ్ చేయంగానే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మొబైల్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది, అలాగే ఆధార్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ నేమ్ వచ్చి నేమ్ పక్కన ఫోన్ నెంబరు, ఆ ఫోన్ నెంబర్ పక్కన చూడండి టిక్ మార్క్స్ ఉన్నాయి గ్రీన్ కలర్లో వాళ్ళందరికి కూడా. అలాగే మొబైల్ వెరిఫికేషను, ఆధార్ నెంబరు, ఆధార్ అనేది మ్యాచ్ అయింది అనేది వెరిఫికేషన్ అనేది అయ్యిందని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం E-KYC కంప్లీట్ అయిపోయిన పిల్లలు ఎలా ఉంటారు, అలాగే Face క్యాప్చర్ E-KYC complete చేయని వాళ్ళు ఎలా ఉంటారు అనేది కూడా ఒకసారి చూద్దాం. నేను ఇక్కడ ఏ నేమ్ టచ్ చేసినా మాకు E-KYC చేయనట్టే వస్తుంది, చేసినట్టు రావటం లేదండి అనేసి అన్నారు. మీకు E-KYC face capture complete అయిపోతే ఎలా వస్తుంది అనేది ఇక్కడ చూడండి. ఇక్కడ ఈ బెనిఫిషియర్కి చిల్డ్రన్ వీళ్ళకి ఈ చిల్డ్రన్కి మొబైల్ వెరిఫికేషన్ అయిపోయింది, ఆధార్ వెరిఫికేషన్ అయిపోయింది, ప్రతిదీ కూడా మొబైల్ నెంబర్ పక్కన గ్రీన్ కలర్లో టిక్ మార్క్స్ ఉన్నాయి, ఆధార్ నెంబర్ పక్కన గ్రీన్ కలర్లో టిక్ మార్క్స్ వచ్చాయి. తర్వాత E-KYC చూడండి, ఇక్కడ మనకి ఇంపార్టెంట్ ఏంటమ్మా ఇప్పుడు E-KYC. ఈ E-KYC complete అయ్యిందా లేదా బెనిఫిషియరీకి మనకి ఎలా తెలుస్తుంది అంటే బెనిఫిషియరీ నేమ్ టచ్ చేస్తే ఇక్కడ mobile number verification, Aadhaar number verification, అలాగే E-KYC కూడా వెరిఫికేషన్ కంప్లీట్ అయితే ఇలాగా E-KYC దగ్గర గ్రీన్ కలర్లో టిక్ మార్క్స్ అనేది కనిపిస్తాయి. ఓకేనండి, ఇది E-KYC complete అవడం. అలాగే ఫేస్ క్యాప్చర్ కూడా ఇక్కడ చూడండి. నెక్స్ట్ ఈ బెనిఫిషియరీకి ఫేస్ క్యాప్చర్ కూడా కంప్లీట్ అయ్యింది. అంటే ఈ బెనిఫిషియరీకి E-KYC complete అయిపోయింది, ఫేస్ క్యాప్చర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఒకవేళ బెనిఫిషియరీకి ఫేస్ క్యాప్చర్ E-KYC కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఫేస్ ఎవరిదన్నా మళ్ళీ రీక్యాప్ అంటే ఆ బెనిఫిషియరీ కాకుండా వేరే బెనిఫిషియరీని ఫేస్ క్యాప్చర్ చేయాలనుకున్నా కూడా మనకి ఇక్కడ ఆప్షన్ అనేది ఉంది. ఇక్కడ ప్రొసీడ్ అనేది టచ్ చేసుకున్న తర్వాత ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమంటుంది. ఎంటర్ చేసిన తర్వాత మీకు ఓటీపీలు వస్తాయి. ఆ ఓటీపీలు వచ్చిన తర్వాత మీరు ఓకే చేసుకుంటే ఓపెన్ అవుతుంది. ఇలా ప్రొసీడ్ అనేది టచ్ చేసుకోవాలి. ఇక్కడ ఫర్దర్ స్టెప్ వచ్చేసి ఏముందంటే mother, father, guardian Aadhaar number అనేది ఎంటర్ చేసి ప్రొసీడ్ అనేది టచ్ చేసుకుంటే ఇక్కడ చిల్డ్రన్కి E-KYC చేయమని అడుగుతుంది. అప్పుడు మీరు E-KYC complete చేసుకోవచ్చు. మనకి E-KYC చేసేటప్పుడు ఇదివరకు ఎలా వచ్చేదంటే ఇక్కడ మనకి ఆప్షన్ ఏమి ఇచ్చారంటే బెనిఫిషియరీ చేసుకున్న తర్వాత ఇది ఈ స్టెప్ మాత్రం ఇప్పుడు నేను చెప్పిన స్టెప్ మాత్రం ఏంటంటే THR 25 డేస్కి చేసేసాం, ఇంకా మేము E-KYC face capture చేయడానికి లేదు, మళ్ళీ నెక్స్ట్ మంతే చేయటం కుదురుతుంది, ఈ మంత్ చేయటం కుదరదు కదండి అనే డౌట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది నేను చెప్తున్నాను. ఎందుకంటే THR distribution అయిపోయినా అలాగే face capture THR distribution 25 చేసినా మనం బెనిఫిషియర్లోకి వెళ్ళి బెనిఫిషియర్ నేమ్ టచ్ చేస్తే E-KYC face capture అనేది మళ్ళీ రీక్యాప్ కింద చేసుకోవచ్చు. ఓకేనండి, ఇలా టచ్ చేసుకొని చేయాలి. ఇప్పుడు మనం ఇంకోటి చూద్దాము. ఇప్పుడు బెనిఫిషియర్కి కొంతమంది బెనిఫిషియర్కి ఇక్కడ E-KYC చేయాలి. E-KYC చేయాలంటే ఫస్ట్ మనం ఎందులోకి వెళ్ళాలండి, డైలీ ట్రాకింగ్లోకి వెళ్ళాలి. డైలీ ట్రాకింగ్ ఓపెన్ చేసామండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ THR అని ఉంది కదా, ఇక్కడ టచ్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఏ బెనిఫిషియరీకి అయితే E-KYC Face capture అవ్వలేదో ఆ బెనిఫిషియరీ దగ్గర టచ్ చేసుకోవాలి. ఆ నేమ్స్ అనేవి మనకి ఇలా డిస్ప్లే అవుతాయి. డిస్ప్లే అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ 2 మెంబర్స్కి టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది, ఈ బెనిఫిషియరీకి టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ అవ్వలేదు. ఓకేనండి. ఇక్కడ మనం ఏం చేద్దామంటే ఫేస్ క్యాప్చర్ అనేది చేయాలి. ఇక్కడ చూడండి, వీళ్ళకి E-KYC అవ్వలేదు. E-KYC అవ్వనప్పుడు మనం ఏం చేయాలనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకి బెనిఫిషియరీ నేమ్ కనిపిస్తుంది కదండి. బెనిఫిషియరీకి E-KYC చేయాలంటే ఇప్పుడు టీహెచ్ఆర్లోకి వెళ్ళి మనం ఓపెన్ చేసిన తర్వాత బెనిఫిషియరీకి ఇలా ఓపెన్ అవుతుంది కదండి. ఇక్కడ బెనిఫిషియరీ నేమ్ టచ్ చేయంగానే ఆ నేమ్ దగ్గర మనకు ఓపెన్ అవుతుంది. Beneficiary parent guardian eKYC pending అని వస్తుంది. ఇక్కడ ప్రొసీడ్ అనేది మనం టచ్ చేసుకుంటే ఇక్కడ ప్రొసీడ్ అనేది టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత ఇలా ప్రాసెస్ అవుతుంది. ప్రాసెస్ అయిన తర్వాత మీకు ఇక్కడ ఒక డైలాగ్ బాక్స్ ఇక్కడ చూడండి, ప్రొసీడ్ అనే ఆప్షన్ వస్తుంది. వచ్చిన తర్వాత మీకు ఇక్కడ చూడండి, డిజిటల్ లాకర్ అకౌంట్ అనేది ఇక్కడ ఇలాగ ఓపెన్ అవుతుంది. అంటే ఈ డిజిటల్ లాకర్ ఓపెన్ అనేది ఇక్కడ ఓపెన్ అయిందంటే E-KYC చేయాలని అర్థం. ఇక్కడ ఏం చేయాలమ్మా, 11 డిజిట్కో మొత్తం మీకు 12 అంకెల ఆధార్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ ఎంటర్ చేయాలి. ఈ బాక్స్లో క్యాప్చర్ ఏదైతే ఉందో ఇక్కడ సేమ్ అక్కడ క్యాపిటల్ లెటర్ ఉంటే క్యాపిటల్ లెటర్, స్మాల్ లెటర్స్ ఉంటే స్మాల్ లెటర్స్, నెంబర్స్ ఉంటే నెంబర్స్, అలాగా అక్కడ ఏదైతే ఉందో అదే ఎంటర్ చేసి నెక్స్ట్ బటన్ టచ్ చేసుకున్న తర్వాత మీకు ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత E-KYC అనేది కంప్లీట్ అవుతుంది. ఓకేనండి. అందరూ కూడా అంగన్వాడీ టీచర్స్ E-KYC complete చేయండి. అలాగే ఫేస్ క్యాప్చర్ కూడా కంప్లీట్ చేయండి ఈ వీడియోలో చెప్పిన విధంగా. ఓకేనండి, thank you.